Hi friends, welcome to our channel. Pranathi పెళ్లి విషయంతో కథలో అతిపెద్ద మలుపే వచ్చిందని చెప్పాలి. ఒక పక్క తల్లిదండ్రులు వారం రోజుల్లో పెళ్లి అని హడావడి చేస్తూ ఉంటే, మరోపక్క ప్రణతి చివరి నిమిషంలో అదిరిపోయే బ్లాస్ట్ అయితే ఇస్తుంది. ఒక్కసారిగా అవని అయితే ప్రణతి మాటలు విని షాక్ అయిపోతుంది. మరి ఇంతకీ ప్రణతికి ఈ పెళ్లి ఇష్టమా లేదా? ప్రణతి మనసులో మరెవరైనా ఉంటే అవని వాళ్ళని తీసుకుని వచ్చి పెళ్లి చేయబోతుందా? అసలు ప్రణతి ఇంతకీ ప్రేమిస్తే ఎవరిని ప్రేమించింది? తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆరాధ్యకి అమ్మ గుర్తుకు వస్తూ ఉంటుంది. అక్షయ్కి తన భార్య అవని గుర్తుకు వస్తుంది. అక్షయ్ ఏమో ల్యాప్టాప్లో అవనిని చూసుకుంటూ, ఏం చేస్తున్నావు అవని? నీతో మాట్లాడాలని, నా మనసులో ఫీలింగ్స్ అన్నీ బయట పెట్టాలని అనిపిస్తుంది, కానీ కుదరటం లేదు. నీకేమో ఆత్మాభిమానం ఎక్కువ అని చెప్పేసి అక్షయ్ బాధపడుతూ ఉంటాడు. మరోపక్క మన చిట్టి తల్లి ఆరాధ్య కూడా, నాన్న నాకు అమ్మ కావాలి నాన్న, అమ్మతో మాట్లాడాలనిపిస్తుంది నాన్న, ఒకసారి ఫోన్ చేసి ఇవ్వు నాన్న అని చెప్పేసి అనగానే దయాకర్కి ఇవ్వటంతో దయాకర్ అవనికి ఫోన్ ఇస్తే అవని, అమ్మ ఆరాధ్య ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే, అమ్మా నన్ను వదిలేసి నువ్వు అక్కడ ఎలా ఉంటున్నావమ్మా? నేను మాత్రం ఈ ఇంట్లో నువ్వు లేకపోతుంటే అస్సలు ఉండలేకపోతున్నాను. నువ్వు నన్ను తీసుకొని వెళ్ళిపో అమ్మా అని చెప్పేసేసి హ్యాపీ మదర్స్ డే అమ్మా అని చెప్పేసి విష్ చేస్తూ ఉండటంతో అవనీకి కళ్ళమట కన్నీళ్ళు వచ్చేస్తాయి. నాకు కూడా నువ్వు లేకుండా ఉండటం అస్సలు ఇష్టం లేదమ్మా, కానీ నిన్ను తప్పకుండా నేను తెచ్చుకుంటాను, లేకపోతే నేనే అక్కడికి వస్తాను. ఫీవర్ వచ్చినప్పుడు ఎలా వచ్చానో అలానే నిన్ను కలవటానికి తప్పకుండా వస్తాను, ఏమీ కంగారు పడద్దు, ఏమీ ఏడవద్దు అని చెప్పేసి అనగానే ఇక నాన్నతో కూడా మాట్లాడమ్మా, నాన్న కూడా నిన్ను మిస్ అవుతున్నాడు, కానీ నాన్న నేను చెప్పినట్టుగా I miss you అమ్మా అన్నట్టుగా నాన్న I miss you అవని అని నీతో చెప్పటం లేదమ్మా, అంతే. కావాల్సి వస్తే నాన్న ఇప్పుడు ల్యాప్టాప్ ఓపెన్ చేసి నీ ఫోటోనే చూసుకుంటున్నాడు, కావాల్సి వస్తే డాడీని అడుగు, చెప్పండి డాడీ చెప్పండి, నేను అమ్మని మిస్ you అమ్మ అన్నట్టుగా మరి మీరెందుకు చెప్పటం లేదు అని అనగానే అక్షయ్ ఫోన్ తీసుకొని I miss you అవని అని చెప్పేసి అనటంతో అవని చాలా బాధపడిపోతూ ఉంటుంది. సరే అవని, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, నువ్వు నిద్రపో, ఆరాధ్యను నేను పడుకోబెడతాను, అంతేకాదు నీకు ఎర్లీ మార్నింగ్ కాల్ చేస్తాను, ఫ్రీగా ఉండు అని చెప్పేసి అనగానే ఇక సరే అని చెప్పేసేసి అవని కూడా పడుకోమని చెప్పేసేసి ఆరాజ్కి గుడ్ నైట్ చెప్పేసి పడుకుంటుంది. ఆ తర్వాత మార్నింగ్ అవ్వంగానే ఇక అక్షయ్ అయితే అవనికి కాల్ చేసి, నిన్న మదర్స్ డే కదా, ప్రతి ఒక్క మదర్స్తో హ్యాపీగా కిడ్స్ అందరూ ఎంజాయ్ చేశారు, కానీ ఆరాధ్య మాత్రం చాలా బాధపడింది. మనం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మన కారణం చేత మన బిడ్డ బాధపడకూడదు, మన బిడ్డకి తల్లి తండ్రి ఇద్దరి ప్రేమ కావాలి, అందుకోసమే ఆరాధ్యను అలా పార్కుకు తీసుకొని ఇద్దరం వెళ్దామనిపిస్తుంది అని అనగానే, అలాగేనండి, నేను కూడా ఒప్పుకుంటాను, ఆరాధ్య కోసం ఏదైనా చేస్తాను, అలాంటిది పార్కుకు రాలేనా అని చెప్పేసి మన ఆరాధ్య కోసం అవని అక్షయ్ ఇద్దరు కూడా ఇక అవని తన వర్క్ని పెండింగ్ పెట్టుకొని అక్షయ్ ఆఫీస్ వర్క్ని పక్కన పెట్టేసి ఆ ఆరాధ్యని తీసుకొని పార్కుకైతే వెళ్తారు. పార్కులో ఆరాధ్యను ఉయ్యాల ఊపిస్తూ చక్కగా ఆటలు ఆడిపిస్తూ అక్షయ్ అవని కూడా హ్యాపీగా అయితే ఉంటారు. వాళ్ళ పాప మూలాన వీళ్ళిద్దరు కూడా నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. అయితే అటు నుంచి కారులో వెళ్తున్న పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఆరాధ్య స్కూల్కి వెళ్ళిపోయింది, బావగారు ఆఫీస్కి వెళ్ళిపోయారనుకుంటే వీళ్ళ ముగ్గురు ఒక దగ్గర ఏకమైపోయి ఈ రకంగా ఎంజాయ్ చేస్తున్నారా? వీళ్ళ ఎంజాయ్మెంట్ చూస్తుంటుంటే ఎక్కడున్నా వీళ్ళ ఇద్దరి మధ్య బంధం స్ట్రాంగ్గా ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తుంది. లేదు, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. ఈ అవని గురించి ఏదో ఒక పుల్ స్టాప్ రావాల్సిందే. ఇక అక్షయ్ బావగారికి అవని మన బావగారి మనసులో ఉన్న అవని ప్రేమను ఎవరం తీయలేకపోతున్నాం, పూర్తిగా తొలగించేటట్టు చేయాలి. బావగారంతల బావగారే అవనిని చీకొట్టేటట్టు చేయాలి, లాభం లేదు అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే పల్లవి ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క పార్వతి పార్వతి అని అంటూ ఉంటే ఏంటండి అని అంటే, ఏమీ లేదు పార్వతి, చూస్తున్నావు కదా నా ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది, నువ్వేమో ఇంట్లో పరిస్థితుల గురించి బాధపడుతున్నావు, అందుకోసమే ఇక బాధ్యతలు తీరుకోకుండా నేనేమైనా అయిపోతానేమోనని నువ్వు మొన్న చెప్పావు కదా పెళ్లి సంబంధం గురించి, అప్పుడే మన ప్రణతికి పెళ్లి సంబంధం గురించి డిస్కషన్ చేశాను. ఇక నా ఫ్రెండ్ కొడుకు ఫారెన్లో సెటిల్ అయ్యాడు. ఇక వాడు మన ప్రణతి ఫోటోని చూపిస్తే పెళ్ళంటే చేసుకుంటే ప్రణతినే చేసుకుంటున్నాను అంటున్నాడు. మన ప్రణతితో కూడా ఇక ఆన్లైన్లో మాట్లాడిచ్చాను అని చెప్పేసి అనగానే అవునా అండి అని అంటూ ఉంటే, అవును వాళ్ళే ముహూర్తాలు కూడా మాట్లాడేసుకున్నారు, వారం రోజుల్లో పెళ్ళి, ఇక పెళ్లి పనులు ప్రారంభించుకోవటం మాత్రమే మిగిలుంది అని అనగానే, ఇదేంటండి అన్నీ ఇంత త్వరగా అయిపోయినాయా, అస్సలు అర్థం కావటం లేదు, వారం రోజుల్లో మన ప్రణతి పెళ్ళా, ముందు ఈ విషయాన్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్దాం పదండి అని చెప్పేసేసి హాల్లోకి అయితే వస్తారు. రారా అక్షయ్ ఇలా వచ్చి కూర్చో అని అనగానే ఏమైంది డాడ్ అని చెప్పేసి అంటూ ఉంటే అందరూ హాల్లోకి రాగానే మన ప్రణతికి పెళ్లి సంబంధం ఫిక్స్ అయ్యింది, ముహూర్తం పెళ్లి కొడుకు వాళ్ళే ఫిక్స్ చేసుకున్నారు, వారం రోజుల లోపల పెళ్ళి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వారం రోజుల్లో పెళ్ళా అని చెప్పేసి అనగానే కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు కదా, మన ప్రణతికి పెళ్లి చేసుకునే సమయం వచ్చేసింది, అందుకోసమే ముహూర్తం ఇంత త్వరగా పడింది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. అలా అయితే పెళ్లి షాపింగు, కళ్యాణ మండపం అన్నీ వారం రోజుల లోపలే సెటిల్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే ముందు మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి పంతులు గారికి ఈ వివాహానికి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలని చెప్పేసి పూజ చేయించుకున్న తర్వాత పెళ్లి పనులు స్టార్ట్ చేసుకుందాం, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ కూడా టెంపుల్కి అయితే వెళ్తారు. అవని కూడా ఊహించని రీతిలో ఆ టెంపుల్కి అయితే వస్తుంది.
అవనిని చూసిన తర్వాత పార్వతి, నమస్కారం పంతులు గారు, మా చిన్నమ్మాయి ప్రణతికి వారం రోజుల్లో పెళ్లి చేయబోతున్నాము. ఈ పెళ్లి ఎవరి దృష్టి పడుకోకుండా, ఎవరి కన్ను కూడా మా కుటుంబం మీద పడుకోకుండా, ఈ పెళ్లి ఏ ఆటంకం లేకుండా మంచిగా జరిగేటట్టు మీరే పూజ చేయండి అని అనగానే అలాగేనమ్మా అని చెప్పేసి పంతులు గారైతే పూజ చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అవని వాళ్ళ మాటలను చూసి చాలా బాధపడుతుంది. పార్వతి అయితే అవని లాంటి వాళ్ళ కళ్ళు పడకూడదని, కొంతమంది నీడ కూడా పడితే ఆ పెళ్లి జరిగే అవకాశం ఉండదని ఈ రకంగా అవని పక్కన ఉండటంతో మాటలతోనే దూషిస్తుంది. అవని చాలా బాధపడిపోయి దేవుడికి నమస్కరించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోగానే అక్షయ్ కూడా అవని వెనకాతలే వెళ్తాడు. అవని నా మాట విను, ఒక్క నిమిషం ఆగవని అని అంటూ ఉంటే, వినాల్సింది మొత్తం వినేశానండి, ఇంకా వినే ఓపిక నా దగ్గర లేదు అని చెప్పేసేసి అవని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా పల్లవి అవనికి ఎదురుపడి, ఏంటి అత్తయ్య గారు గుడిలో పెట్టిన బ్లెస్సింగ్స్ది ఉండలేక వెళ్ళిపోతున్నావా? విన్నావా నీ స్థాయి ఏంటో? ఇకనైనా ఈ ఇంటి మీద ఉన్న పూర్తిగా ప్రేమని వదిలిపెట్టేస్తే నీకేం మంచిది. ఆ ఇంట్లో వాళ్ళు నిన్ను గడ్డిపోచుగా కూడా లెక్క చేయటం లేదు. నువ్వే ఇంతకాలం రాసుకుంటూ పూసుకొని వచ్చావు. చివరాఖరికి ప్రణతి పెళ్లి జరుగుతుంది. ఈ పెళ్లి వంకతో వస్తావనుకున్నావు, కానీ అత్తయ్య గారు విన్నావు కదా, నీ నీడ కూడా పడకూడదని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మన అవనికి కోపం వచ్చి కింద కొంగి చేత్తో మట్టి పట్టుకొని పల్లవి చంప అయితే పగలకొడుతుంది. నీలాంటి పాపాత్ములను నా చెయ్యి తాకటం కూడా నాకు ఇష్టం లేదు, అందుకోసమే మట్టి అంటించి మరీ నీ చంప పగల కొట్టాను. చూడు, నువ్వు ఏదో చేసేసాను, నన్ను ఇంటి నుంచి బయట గెంటించేశాను, నేను అందలం మీద కూర్చున్నాను అని హ్యాపీగా ఫీల్ అవుతున్నావేమో. ఒక్కసారిగా ఒక్కసారిగా కుప్ప కూలిపోతావు. ఇక చచ్చినట్టు కింద పడి నడ్డి ఎరక్కొట్టుకుంటావు. ఆ రోజు తప్పకుండా వస్తుంది, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి మన అవని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి ఇదేంటిది ఇంతలా నన్ను ఇది చేస్తుంది, కానీ నీకు ఒక విడాకులు రాలేదు, ఆ విడాకులు వచ్చేటట్టు నేను చేస్తాను. బావగారంతలో బావగారికి నీ మీద కోపం వచ్చేటట్టు నేను చేస్తాను. ఫ్లవర్ బొకే దీంట్లో ఒక అబ్బాయిని కనుక పెట్టినట్లయితే బావగారు వెళుతున్నప్పుడే ఆ అబ్బాయి అవనీకి లిఫ్ట్ ఇచ్చినట్టుగా, అవనీతో క్లోజ్గా మాట్లాడుతున్నట్టుగా ఇలా నా టాలెంట్ని ఉపయోగించి ఒక ఐదారు సీన్లు క్రియేట్ చేస్తే చాలు, ఇక చచ్చినట్టు దీని ముఖాన విడాకులు నోటీసులు వచ్చేస్తాయి అని చెప్పేసేసి ఇక విడాకులు కంపల్సరీ ఇంతకాలం వద్దు అని పెండింగ్లో ఉన్న అక్షయ్ బావగారే విడాకులు కావాలంటారు, ఇది తప్పకుండా చేసి చూపిస్తాను అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడేమో పెళ్లి కోసం అసలే ప్రణతికి పెళ్లి కళ వచ్చేసింది. మనం అందరం షాపింగ్లకు వెళ్ళాలని బంగారం కొనుక్కోవడంలో, పట్టు చీరలు కొనుక్కోవటంలో వీళ్ళందరూ బిజీగా ఉంటారు. ప్రణతి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇలా బాధపడుతూ ఉన్న ప్రణతి, నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసి వస్తానమ్మా, ఇక పెళ్ళికి రమ్మని చెప్పేసి వస్తానని చెప్పేసేసి ప్రణతి బయటకు వెళ్ళి అవనినైతే కలుస్తుంది. ఇక వెంటనే ప్రణతి, ఏంటి నువ్వు కూడా నీ పెళ్ళికి నేను రాకూడదని చెప్పేసేసి చెప్పడానికి వచ్చావా? లేకపోతే పెళ్ళి జరుగుతుంది నా బ్లెస్సింగ్స్ కావాలని వచ్చావా? నువ్వు ఇంత దూరం రాకపోయినా నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నీకుంటాయి. అత్తవారింట్లో నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి ప్రణతి అని చెప్పేసి అవని అంటూ ఉంటే, వదినా నన్ను క్షమించు, నేను వచ్చింది పెళ్లి గురించి కాదు అని అనగానే, మరి దేనికోసం ప్రణతి, ఏదైనా ఇబ్బందా అని అనగానే, వదినా ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు వదినా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అదేంటి మావయ్య గారు నీకు కూడా ఇష్టమని చెప్పినట్టు ఉన్నారు కదా అని అనగానే, అవును వదినా, ఇక డాడీ అతనితో నాతో మాట్లాడించడం జరిగింది. అతనితో మాట్లాడిన తర్వాత అతనికి నాకు ఏమాత్రం సెట్ కాదు వదినా, నేను ఇక్కడ పెరిగాను, అతను ఫారెన్లో పెరిగాడు. అటువంటి ఫారెన్లో ఉన్న వ్యక్తికి ఇటువంటి కల్చర్లో ఉన్న అమ్మాయికి పెళ్ళి అవటం అస్సలు కరెక్ట్ కాదు. పెళ్ళి అంటే భార్యను గౌరవంతో చూసుకోవాలి, ఇక వాళ్ళ మధ్య ప్రేమ అనేది ఉండాలి. కానీ నీకు ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను వదిన, నాకు గొప్ప గొప్పగా లక్షలు కోట్లు ఉన్న ఆస్తిపరులు, ఫారెన్లో బిజినెస్ మ్యాన్లు అక్కర్లేదు వదిన, నా మనసుకు నచ్చిన వ్యక్తితో నా పెళ్లి జరిగితే చాలు అని అనగానే, ప్రణతి ఏం మాట్లాడుతున్నావమ్మా, నీ మనసుకు నచ్చిన అబ్బాయి ఏంటి అని చెప్పేసి అనగానే, అది ప్రేమ అంటారో ఇష్టం అంటారో బాధ్యత కలిగిన మనిషి అంటారో ఇవన్నీ నాకు తెలియదు వదిన, కానీ నేను తప్పు తప్పు చేశాను. తప్పు చేసిన తర్వాత ఒక వ్యక్తి యొక్క మంచితనం ఏంటో నాకు అర్థమైంది. అందుకోసమే నేను చేసి పెళ్లి చేసుకుంటే ఆ వ్యక్తినే చేసుకుందాం అనుకుంటున్నాను అని అనగానే, ఇంతకీ ఎవరా అబ్బాయి అని అనగానే, భరత్ వదిన నీకు కూడా తెలుసు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. భరత్ నా తమ్ముడ్నా అని చెప్పేసి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. గుడి దగ్గర ముక్కు మొహం తెలియకపోయినా నన్ను కాపాడడం కోసం ప్రయత్నం చేశాడు. అలాంటిది భార్యగా తన జీవితంలో ఉంటే నన్ను ఎంత బాధ్యతగా చూసుకుంటాడో అర్థమైంది. డబ్బు లేకపోయినా పర్వాలేదు, అతను ఎంత బాధ్యతగా చూసుకుంటాడో నాకు ఆ రోజే అర్థమైంది. అంతేకాదు చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించాడు. తర్వాత కొంతకాలానికి నిజం తెలిసింది. కాబట్టి నేను ఆ రోజే పెళ్ళంటే చేసుకుంటే ఇంత బాధ్యత గల అబ్బాయిని ఏమాత్రం ఫ్రెండ్షిప్ కూడా లేకపోయినా నన్ను మంచిగా కాపాడిన ఆ వ్యక్తినే నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ విషయం ఇంట్లో తెలిస్తే అస్సలు ఒప్పుకోరు. కానీ పెళ్ళంటే చేసుకుంటే అతన్నే చేసుకుంటాను, లేకపోతే చావైనా చేస్తాను అని చెప్పేసేసి మన ప్రణతి అయితే అవనీకైతే చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ ప్రణతి, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పలేను, ఒప్పు అని చెప్పలేను. కానీ అమ్మ అది అని అంటూ ఉంటే, వదిన నువ్వు కూడా ఇంట్లో వల్ల మాట్లాడకు వదిన, నువ్వు ఇంట్లో వాళ్ళ మంచి గురించి కోరుకుంటావని నాకు తెలుసు, అందుకోసమే నేను నీ దగ్గరికి వచ్చాను. వీలైతే ఈ పెళ్ళిని ఆపు వదిన, ఈ పెళ్ళిని ఆపు. అతని ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు, కానీ నా ఫ్రెండ్ సర్కిల్ ద్వారా సిటీ అవుట్కట్స్ దగ్గర ఎప్పుడో ఒకసారి కనిపించారు అని చెప్పేసి తెలిసింది. తర్వాత వెతికాం, ఎక్కడా దొరకలేదు. అతను కనిపిస్తే బావుండు అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవుడా, ఇప్పుడు ఈ పెళ్ళిని ఆపాలి అలా అని చెప్పేసేసి పెళ్ళిని ఆపి నా తమ్ముణ్ణే ప్రణతికిచ్చి పెళ్లి చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంకా ఇంకా నా మీద కావాలని నిందలు వేస్తారు. కావాలని నా తమ్ముణ్ణి ఇచ్చేసి ప్రణతికి ఇదంతా నేనే ప్లాన్ చేసి పెళ్లి చేశానని నా మీద నిందలు వేస్తారు. ఇప్పుడు ఏం చేయాలి? ప్రణతి ప్రేమను ప్రణతి ప్రేమను తక్కువ చేయలేను. అలా అని ఈ పెళ్లి చేస్తే ప్రణతి ప్రాణాలతో ఉండదు. నేను ఈ పెళ్లిని ఆపి ఇంకా ఇంకా నా భర్త దగ్గర, నా అత్త వాళ్ళ దగ్గర చెడ్డదాన్ని అవ్వాలి. కానీ ప్రణతి జీవితం కోసం ఈ పెళ్లిని ఆపి నా భర్త నన్ను చీకొట్టిన, అత్తమామలు చీకొట్టిన ప్రణతి లైఫ్ బాగుండాలి. కాబట్టి ముందు భరత్తో పెళ్లి పక్కన పెడితే ఈ పెళ్లి జరక్కోకుండా ఆపాలి అని చెప్పేసేసి మన అవని అయితే అనుకుంటుంది. అనుకున్న అవని సిటీ అవుట్కట్స్ దగ్గర భరత్ వాళ్ళు కనిపించారని ఒక చెప్తుంది కదా, అంటే అమ్మ కూడా అక్కడే ఉందన్నమాట. వాళ్ళు ఇద్దరూ ఎక్కడికో వెళ్ళిపోయారనుకున్నాను, ఈ ఊర్లోనే ఎక్కడో మాలుమూర ఉన్నారని అర్థమైంది. అమ్మ, తమ్ముడు ఒకసారి నాకు కనిపించండి, మీరు ఎక్కడ ఉన్నారో నాకు కనిపిస్తే బావుండు అని చెప్పేసేసి అవని తన తల్లి గురించి తన తమ్ముడు గురించి వెతుకుతూ ఉంటుంది. మరోపక్క పెళ్లికి అక్కడేమో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అవని ఏమో ఈ పెళ్లిని ఆపాలని చెప్పేసి తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇలా తెగ ప్రయత్నాలు చేస్తున్న అవని పెళ్లిని ఆపి ఇంట్లో ఉన్న వాళ్ళ దృష్టిలో మరింత చెడ్డదానిగా మిగిలిపోనుందా? రానున్న ఎపిసోడ్లో అవని గొప్పతనం, అవని మంచితనం అక్షయ్ ఎవరి ద్వారా, ఏ సాక్ష్యాల ద్వారా తెలుసుకోబోతున్నాడు? ఇక పల్లవి మోసాలు తెలుసుకున్న తర్వాత అక్షయ్ ఎటువంటి నిర్ణయం తీసుకొని అవని ప్రేమకు దగ్గర కాబోతున్నాడు? ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని.